ఇక్కడ ఉందా నొప్పి? ఇక్కడ ఉంది.
అక్కడ.
ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది.
అదే.
ఈ గుంతలు ఎప్పటి నుంచి పడుతున్నాయి?
ఈ నాకు 5-6 ఏళ్ళ నుంచి పడుతున్నాయి గుంటలు. నీరు ఓ.
చూసినా, గమనించిన ఎప్పుడన్నా?
చూస్తున్నా. నీరు ఫామ్ అవుతుంది.
నీరు కాదు, అది ప్రాబ్లం అది.
ఆహా, ఓకే.
చూడు, ఇక్కడ రా చెప్తా. ఇట్లా ఉండాలి కాలు,
ఓకే.
గ్యాప్ రాకూడదు.
ఆహా!
ఇది మామూలుగా అయితే గొట్టబడి వెళ్ళిపోవాలి.
ఆ! ఆ!
ఇక్కడ నొక్కినంబటే నొప్పి వస్తుంది అంటే లోపల ప్రాబ్లం అది.
ఆహా! మనకు తెలియదు కదా!
అదే అదే అదే. చూడు, ఇప్పుడు ఇక్కడ ఉంది ఆ గ్యాప్,
హ్మ్.
వెళ్ళిపోతా ఉంది లోపలికి. ఇక్కడ తగులుతా ఉంది. ఇక్కడ చూడు, సర్రని పోతుంది. ఇట్లా పోకూడదు.
ఆహా!
ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది.
ఇది ఎక్కువ ఉంది, తక్కువ ఉంది.
అది
కుడికాలు ఎక్కువ ఉందండి.
నొప్పి నీకు మొదలైంది కానీ ఇదే కాదు ఫస్ట్. కానీ ఇప్పుడు చూడు, ఇదిగో. ఇది చూడు, ఎముక ఇంట్లో బెండ్ వచ్చిందా?
హ్మ్.
వచ్చిందా?
ఆ!
దిగండి.
హ్మ్.
నొప్పి ఉందా? ఎక్కడుంది?
గురక బొడ్డు కాడ.
పట్టుకున్న పాదం. ఇప్పుడు
ఇప్పుడు మోకాలు.
ఇక్కడ కింద మోకాలు కింద నరం లాగినట్లుందా?
ఆ, మోకాలు కింద.
ఆ? అదే రైట్. ఇప్పుడు ఎక్కడ?
నొప్పి. బొడ్డెల కాడ.
ఇప్పుడు ఈ నరం లాగినట్లు అనిపిస్తాం.
మోకాలు కింద. ఇప్పుడు కూడా లైట్గా.
వెన్నుపూస నొప్పి ఎక్కడ వస్తుంది? లేచి కూర్చో.
చూపి.
కాళ్ళు అట్టు పెట్టేసుకో కింద.
కిందకి వేసానా?
ఆ. నీ కాళ్ళే.